హాయ్ అండి, welcome to Aruna kitchen and tips. ఈరోజు నేను పొద్దున్న బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ పూట స్నాక్స్గా అయినా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తినే మసాలా ఉల్లివడలు ఎలా చేయాలో చూపిస్తున్నా. తక్కువ ఆయిల్ పీలుస్తూ క్రంచీగా టేస్టీగా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, అల్లం తురుము, కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక కప్పు బియ్యపిండిని వేసుకోండి. ఒక నాలుగు స్పూన్ల శనగపిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోండి. కరివేపాకు రెమ్మలని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసి ఈ పిండిని మొత్తాన్ని వాటర్ యాడ్ చేయకుండా మిక్స్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేయకుండా మిక్స్ చేయడం వల్ల ఉల్లిపాయలోని తేమ మొత్తాన్ని పిండి పీల్చేస్తుంది. ఇలా పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ మాత్రమే పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా ఈ పిండిని చపాతీ పిండిలా వడలు వేయడానికి వీలుగా కలుపుకోండి. పిండి పలచగా అయితే వడలు సరిగ్గా రావు. ఇలా పిండి మొత్తాన్ని కలిపి పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక ఈ పిండిని చిన్న చిన్న వడలుగా ఒత్తుకొని ఆయిల్లో వేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా ఉల్లివడలు ఆయిల్లో వేశాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. లేదంటే పైకి రంగు వచ్చిన లోపల పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లివడలని ఒక బౌల్లోకి తీసి సర్వింగ్ ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మసాలా ఉల్లివడలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching.